తీపి చేదు జ్ఞాపకాలను మిగిల్చిన గత సంవత్సర స్మృతులను మరచి నూతన సంవత్సరంలో పాత్రికేయులంతా సంతోషంగా గడుపుదామని గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, క్లబ్ ఫౌండర్ వేల్పుల నారాయణ సూచించారు. నూతన సంవత్సర వేడుకలు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో క్లబ్ సభ్యులందరి సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కుమార్, ప్రధాన కార్యదర్శి పందెళ్ల శ్యామ్, కోశాధికారి గడ్డం శ్యామ్తో పాటు కార్యవర్గం క్లబ్ సభ్యుల సమక్షంలో నూతన సంవత్సర కేక్ కట్ చేసి సభ్యులందరికీ స్వీట్ బాక్స్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్లబ్ సభ్యులంతా ఐకమత్యంతో ఉంటూ సమాజానికి ఆదర్శంగా నిలుద్దామని అన్నారు. ప్రతి విషయాన్ని భేదాభిప్రాయాలు లేకుండా సభ్యుల సమక్షంలో చర్చించి క్లబ్ ఔన్నత్యాన్ని కాపాడుతూ క్లబ్ కార్యవర్గం ముందుకు వెళ్తుందని సూచించారు.
గౌరవ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా నమస్సుమాంజలు. సందర్భం వచ్చింది కాబట్టి ఒకసారి సభ్యులమంతా సమావేశమై ఆనందాన్ని పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన సంవత్సరం సభ్యులందరికీ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇదే ఐక్యతను మనం కొనసాగిస్తూ మన ఆశయాలు, ఆకాంక్షలు ఈ నూతన సంవత్సరంలో సఫలీకృతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇందుకు మీ అందరి సహకారం అవసరం. గతంలో మాదిరిగానే మీ సహాయకారం, ఆశీర్వాదం ఈ క్లబ్కు ఉండాలని, ఉంటుందని విశ్వసిస్తున్నాను.
మనం ప్రతి ఒక్కటి సాధించుకోగలుగుతాము. చిన్న చిన్న పొరపొచ్చాలు, మనస్పర్ధలు ఏవచ్చినా కానీ కలిసికట్టుగా ఈ విధంగా సమావేశంలో కూర్చుండి మనం మనం అనుకుంటే బాగుంటుంది, ఒక పరిష్కార మార్గం వస్తుంది. ఆ దిశగా కొత్త నాయకత్వం కూడా అందరినీ కలుపుకొని పోయే ఆలోచనతోని, ఒక సదుద్దేశంతో మంచి ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఈ సంవత్సర కాలం మన మధ్యలో మనస్పర్ధ లేకుండా గెలుపోటములతోనే సంబంధం లేకుండా అయిపోయింది, ఆ కాలం అయిపోయింది. అందరం మనం కుటుంబ సభ్యులము, ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా మనం కలిసిగా ముందుకు పోదాం, కలిసిగా సాధిస్తాం, కలిసి మన ఔన్నత్యానికి, మన విలువలకు, మన గౌరవానికి, సమాజంలో మన పట్ల ఒక మంచి దృక్పథం ఏర్పడే విధంగా ప్రయత్నం చేస్తూ ఈ నూతన సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్యాలతో సుఖశాంతి.
అలాగే గోదావరిఖని ప్రెస్ క్లబ్ అనుబంధంగా ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా నూతన సంవత్సరంలో అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన బైరం సతీష్, ప్రధాన కార్యదర్శి మామిడి సత్యనారాయణ, కోశాధికారి మిక్కిలి శ్రీనివాస్, ఉప తిరుపతి రెడ్డి, కృష్ణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ రమేష్, సహాయ కార్యదర్శి జాన్ సుందరంలను క్లబ్ సభ్యులకు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సీనియర్ సభ్యులు మారుతి, నాయని మధునయ్య, మ్యాజిక్ రాజా, రంగు తిరుపతి, కాసర్ల శంకర్, నాగరాజు, మూల శంకర్, విజయ్, దబ్బేట శంకర్, రామ్దేని సదానందం తదితరులు పాల్గొన్నారు.